Tollywood star hero power star Pawan Kalyan గారు సాహో ఫేమ్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ ఓజీ. ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే తొలి పాన్ ఇండియా మూవీ ఓజీనే. ఈ సినిమాలో పవర్ స్టార్ ఓ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ క్యారెక్టర్లో పోషిస్తున్నారు. ఇందులో పవన్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, సిఆర్ రెడ్డి, హరీష్ ఉత్తమన్, అజయ్ ఘోష్ ఇతర కీలక పాత్రలు పోషిస్తున్న విషయం విదితమే. ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ ప్రేక్షకుల ముందుకు రానుంది. రెండు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాను తమన్ స్వరాలు సమకూరుస్తుండగా డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాలో హాలీవుడ్ నటీ నటులను కూడా నటించాలని చూస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం మైక్ టైసన్ ఈ సినిమాలో నటించేందుకు ఓకే అన్నారట. దీంతో పవన్ కళ్యాణ్ గారి కోసం ఇండియాకు వస్తున్నారట మైక్ టైసన్. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఓజీ చిత్ర టైటిల్ విషయంలోనూ చర్చ జరుగుతోంది. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనే అర్థం కాబట్టి ఈ సినిమాకి అదే టైటిల్ పెట్టాలని ప్రచారం గట్టిగా జరుగుతోంది. కానీ అది నిజం కాదని, ఓజీ అంటే ఓజస్ గంభీర్ అని కంప్లీట్ ఇచ్చారు సుజిత్. ఓజస్ అంటే మాస్టర్ అని, గంభీర్ అంటే హీరో పేరని, రెండు కలిపితే ఓజీ అని ఆయన చెప్పారు.